సో పూర్వకాలంలో బొడ్డులో నూనె వేయడం ఖచ్చితంగా చేసేవారు దానివల్ల ఏంటంటే చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయని నమ్మేవారు ఇక కొన్ని రోజులు గడిచాక దాన్ని పాటించడం లేదు అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి అయితే బొడ్డులో నూనె వేయడం వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి మరి ఏ ఆయిల్స్ వేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుగారు నమస్కారం అండి సూర్యోస్మిత గురుజీ అంటే మనం పూర్వకాలంలో పాటించి ఒకప్పుడు పాటించి మర్చిపోయినవి వాటిని సైంటిఫిక్ రీజన్స్తో పాటు చెప్తూ ఉన్నారు అయితే ఈ బొడ్డులో నూనె వేయడం అనేది మనం జనరల్గా ఒక ఐదు ఆరు ఏళ్ళ పిల్లల వరకు చేస్తాం అలాగ తర్వాత మర్చిపోతారు ఇప్పుడైతే అసలు పూర్తిగా మర్చిపోయారు సో అసలు ఎందుకు బొడ్డులో నూనె అనేది ఎందుకు వేయాలి ఆ పద్ధతిని ఎందుకు పాటించాలి ఏ ఆయిల్స్ యూస్ చేస్తే ఎలాంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయి అంటే అది కేవలం బొడ్డులో నూనె ఒక్కటే కాదమ్మా అంటే చివరికి మిగిలింది అది బొడ్డులో నూనె వరకు వచ్చి ఆగాం కనీసం సాధారణంగా గుర్తుంది మామూలుగా ఏంటంటే మనకి పండగల్లో మీకు తలంటు స్నానం చేయించేటప్పుడు పండగలకి ముఖ్యంగా పండగలకి మామూలుగా అయితే రెగ్యులర్గా వారానికి ఒకసారి తైలాభ్యాంగన స్నానం అనేది మనకి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని రెండింటినీ కూడా ఇస్తాం అలక్ష్మి దోష పరిహారార్థం తైలాభ్యాంగన స్నానం అంటారు అలక్ష్మి అంటే ఏంటి లక్ష్మి కానీ లక్ష్మీదేవి ఎన్ని రకాలుగా ఉంది ధనలక్ష్మి ధైర్యలక్ష్మి ఆరోగ్యలక్ష్మి సంతానలక్ష్మి సంతాన లక్ష్మి గాంజలక్ష్మి జయలక్ష్మి ఇలా అంటే ఎన్ని రకాల లక్ష్మీలు అయితే ఉన్నాయి ఆ లక్ష్మిలన్నీ ఉండాలి అంటే ముందు మనకి అలక్ష్మి మనలో ఉన్నటువంటి జేష్టాదేవి బద్ధకం కోపము చిరాకు ఇవన్నీ కూడా వెళ్ళిపోవడానికి వారానికి ఒక రోజు మనకి ఏ తైలాభ్యాంగన స్నానం ఉండేది దాంట్లో విధిగా స్నానానికి ముందు ముందు ఒంటికి నూనెని పట్టిస్తారు ఆ పట్టించేటప్పుడు రెండు చెవుల్లోనూ ఇలా వేలతో వేస్తారు అలాగే ముక్కు రంధ్రాల్లో వేస్తారు అలాగే నాభిలో వేస్తారు అలాగే మాడు మీద నూనె రాసి మసాజ్ మాలిష్ లాంటి చేసి వాళ్ళంతా శుభ్రంగా మసాజ్ చేసిన తర్వాత శనగపిండితో స్నానం చేస్తాం ఇవన్నీ పోయినాయి ముక్కులో నూనె వేయటం అవన్నీ వెళ్ళిపోయి అదేదో కొంతగా బొడ్డులో నూనె వేయటం అనేది ఉంది పూర్వం చిన్నపిల్లలు బాగా ఏడ్చేవారు ఆ ఏడ్చినప్పుడు ఆ తల్లిదండ్రులకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అమ్మమ్మ నాయనమ్మలకు కానీ బాగా తెలిసేది పిల్లవాడు కడుపు నొప్పితో ఏడుస్తున్నాడు సాధారణంగా పెద్దగా వేడుపులు వేరే ఆటికే ఉండవు కడుపు నొప్పి వస్తేనే వేడిస్తా తట్టుకోలేనంత నొప్పి వస్తుంది అప్పుడు తమలపాక్కి ఆముదం రాసి దాన్ని అంటే గోరువెచ్చగా ఉండాలి వేడిని కూడా తట్టుకోలేడు కాబట్టి ఆ పసిబిడ్డ వేడిని తట్టుకోలేదు కాబట్టి దాన్ని ఒక మట్టి మూకుడి మీద పెట్టి ఆ వేడికి అది ఆకు కాలిపోకూడదు మెచ్చగా అవ్వాలి ఆవదం అనేది వేడెక్క అంతగా పెట్టి అందుకని ఆకు రాసేవారు దాన్ని తీసుకొచ్చి పొట్ట మీద వేస్తే కాసేపటికి వాడికి ఆ వేడి వల్ల వామ్నెస్ వల్ల కడుపు నిప్పి తగ్గడం తర్వాత ఈ క్యాస్ట్రాయిల్లో ఆవదంలో ఉన్నటువంటి యాంటీ బ్యాక్టీరియల్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది నాభి ద్వారా అంటే మన శరీరంలో వాయువులు అపాన వాయువు వ్యాన ఉదాహరణ సమాన వాయువులు ఉంటాయి కదా వాయువులు ప్రకోపం చెందడం ద్వారా పొట్టలో ఆ నొప్పి వచ్చింది అది ఎప్పుడైతే ఆముదం వెయ్యడం జరిగింది ఆటోమేటిక్గా మోషన్ అవ్వడం కానీ లేకపోతే కింద నుంచో పైనుంచో ఆ గాలి వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది జరగడం ద్వారా వాడికి ఉపశమనం వచ్చింది ఇది అక్కడి నుంచి అది పూర్తిగా కనుమరుగైపోయింది ప్రతి వాళ్ళ ఇళ్లలోనూ పూర్వం వేప నూనె ఉండేది ఆవాల నూనె ఉండేది నువ్వుల నూనె ఉండేది వేరుశనగ నూనె ఉండేది అంటే గానుగు నూనె ఇలా కొన్ని రకాల నూనెలన్నీ ఉండేవి సందర్భానుసారం సీజన్ మారినప్పుడల్లా ఒక్కొక్క నూనెని ఒక్కొక్క విధంగా వాడుకుంటూ మాక్సిమం మనకి చూడండి ఇళ్లలో ఆవదం దీపం పెడతారు చదువు బాగా వస్తుంది కళ్ళకి మంచి ఆవదం దీపం చదువుకునే వాళ్ళ పిల్లల్లో కంపల్సరీ పెట్టాలి పొరు ఉండేది అది దీపం అంటే దేవుడు దగ్గర పెడతారు దేవుడు అయితే ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామమ్మ ఇందులో ప్రస్థానంగా మనకి ఈశాన్యం మూల పెట్టడం అనేది అంటే ఈశాన్యం స్థానం మంచిది అని అక్కడ ఒక దేవ మందిరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ దీపం పెట్టడం అంటే సాధారణంగా మనకి ఉత్తరం ఉత్తరం నుంచి ఎంటర్ అవడం తూర్పు నుంచి ఎంటర్ అవడం ఎక్కువగా ఉండే అప్పుడు ఏమవుతాయి ఈశాన్యం అంటే దానికి దగ్గరగానే ఉంటాయి తూర్పు డోర్లకి అంటే బయట నుంచి ఏదే ఎలాంటి సూక్ష్మ క్రిమి చెడు కూడా రాకుండా ఉంటుంది ఆ దీపం పెట్టడం వల్ల ఇప్పుడు సూర్యోదయానికి పూర్వం నిద్ర లేచినప్పుడు పెడతారు దీపం సూర్యాస్తమయం దగ్గరలో పెడతారు చీకటి పడుతుందామని దీపం పెడతారు చీకటి నుంచి మనం త్వరగా లేచాం సూర్యోదయం అవడానికి ముందు పెడతారు ఇవి రెండూ కూడా మనకి దారిని చూపిస్తాయి దీపం ఏం చేస్తుంది దారిని చూపిస్తుంది అందులో ఆ ఒక్కొక్క అంటే అప్పుడు ఆవు నిద్రతో దీపం పెడితే ఒక ఫలితం నువ్వుల నూనెతో పెడితే ఒక ఫలితం కొబ్బరి నూనెతో పెడితే ఒక ఫలితం ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అలాగే చదువుకుంటున్నటువంటి పిల్లలు ఆవదం దీపం పెట్టడం ద్వారా దాంట్లో నుంచి వచ్చే కాంతి వాళ్ళ కళ్ళకి మంచి చేసి చదివింది మెదడుకి అందచేస్తుంది ఆ మెదడులో నిక్షిప్తమైన దానివల్ల చదువు బాగా వస్తుంది ఇది గణపతికి ప్రీతికరంగా పెట్టడం ఇలాంటివన్నీ ఉంటాయి మరి ఇవే నూనెలు దీపం పెట్టడం ద్వారా ఫలితాలను వచ్చినాయి ఇక్కడ నావేంటి అగ్ని దీంట్లో వేయడం ద్వారా అంటే ఆ దీపం అంటించాం అనుకుందాం వేడి చేసి బొడ్డులో నాభిలో వేసాం అప్పుడు లోపల జరగాల్సిన క్రియలు ఏమున్నాయి ఇవన్నీ అయిపోయి ఉన్నాయి చక్రం బ్లాక్ అయిపోయింది అయిపోయింది దానివల్ల సమస్యలు వస్తున్నాయి మనిషి జీవితం అంతా కూడా మణిపూరక చక్రం మీద ఆధారపడి ఉంటుంది ఆ చక్రం బ్లాక్ అయిందా లేకపోతే మనకి రెండు కండిషన్స్లో ఉంటుంది అయితే డిప్లెషను లేకపోతే కంజెషన్ తక్కువగా ఉంది ఎనర్జీ బలహీనంగా ఉంటుంది చక్రం అంటే అరుగుదల వ్యవస్థ పనిచేయదు డిప్లికేట్ బాగా ఎక్కువగా ఉంది కంజెస్ట్ అయిపోయింది అప్పుడు బాగా ఎనర్జీ బాగా బ్లాక్ అయిపోయింది ఎక్కువ ఎనర్జీ ఉండడం వల్ల కూడా చక్రాన్ని ఇబ్బంది పెట్టేస్తుంది దానివల్ల కూడా సమస్యలు అంటే విపరీతంగా ఆకలేసేయడం కానీ ఎక్కువ తినేయడం కానీ ఓవర్గా అతి ప్రతిది అది సర్వత్రావర్జన శక్తి లేకపోవడము ప్రమాదమే శక్తి ఎక్కువైపోవడం కూడా ప్రమాదం ఎంత ఉండాలో అంత ఉండడం కోసం మనం ఈలు ఇప్పుడు మనకు షట్టర్లు డోర్లు ఇవన్నీ ఉంటాయమ్మా సరిగా మూవ్ అవట్లేదు సౌండ్స్ వస్తున్నాయి ఏం చేస్తాం ఏదో ఒక మీకు గ్రీజ్ లాంటిది పెడతాం ఇక్కడ ఇది కూడా ఒక వ్యవస్థ కాబట్టి సమస్య వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడుతాం మామూలుగా ఆరోగ్యంగా ఉంటే రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తే దీని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోకపోతే ఏ ఆయిల్ వేస్తే ఎలాంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయి అంటే అంటే ఇప్పుడు ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క గుణం ఉంది మనకి ఆవుదం తీసుకుందాం ఆయిల్ కడుపు నొప్పి తగ్గుతుంది ఎందువల్ల మన కడుపు నొప్పి ఎందుకు వస్తుంది వాయువుల ప్రకోతం వాతం పెరగటం వల్ల వస్తుంది దాన్ని దాని నుంచి ఒకటే బ్లోటింగ్ ఉంది కడుపు ఉబ్బరంగా ఉంది అన్నప్పుడు మనం ఆవుదాన్ని వేడి చేసి నైట్ పడుకునేటప్పుడు బొట్లో ఒక రెండు చుక్కలు వేసి శుభ్రంగా మసాజ్ చేసుకుని పడుకుంటే ఈ వాతం వల్ల వచ్చినటువంటి కడుపు నొప్పులు మీకు లేడీస్ లో మెన్సెస్ పెయిన్స్ వీటికి అద్భుతంగా పనిచేస్తుంది అలాగే ఇప్పుడు నువ్వుల నూనె ఉంది నువ్వులలో ఉండేది ఏంటి కాల్షియం కాల్షియం డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి పెయిన్స్ పెయిన్స్ మోకాళ్ళ నొప్పులు జాయింట్ పెయిన్స్ ఇలాంటివి వస్తాయి అంటే నువ్వులు నూనెని వేడి చేసి బొడ్డులో వేసి మసాజ్ చేయడం ద్వారా ఏం తగ్గుతుంది ఇప్పుడు మీకు ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ స్త్రీలలో అండ వృద్ధి లేదు మీకు కొబ్బరికాయని తీసుకోండి కొబ్బరికాయ మధ్యలో హేళ ఉంటుంది ముందు వాటర్ ఉంటుంది తర్వాత అదే వాటరు లోపల ఉన్నటువంటి మొత్తం ఆ పదార్థం తెల్లటి పదార్థం కూడా కొబ్బరి కూడా మీకు పువ్వుగా మారిపోతుంది తర్వాత అదే మళ్ళీ జీవాన్ని తీసుకుని మొలకెత్తుతుంది అంటే ఇది పిండోత్పత్తికి దోహదం చేస్తుంది కొబ్బరి నూనె బొడ్డులో వేసుకుంటే ఫెర్టిలిటీ సమస్య నుంచి బయటపడేస్తుంది మీకు అక్కడ లాజిక్ చూడండి నువ్వుల నూనెలో నువ్వులలో హాలో ఉండదు పప్పాయిని చూసిచ్చారు పప్పాయి కూడా హాలో ఉంటుంది దాంట్లో గింజలు ఉంటాయి అది మొలకెత్తడానికి అంటే చాలా సింబాలిక్ గా చెప్పారు ఇదంతా పూర్వులు మనకు చెప్పినటువంటి కొబ్బరిలో కూడా ఆ ఫెర్టిలిటీకి సంబంధించి లోపల నీరు మీకు ఊంబులో ఏముంటుంది జలం ఉంటుంది ఆ జలంలో పిండం అభివృద్ధి చెందుతుంది కొబ్బరిలో ఉండేది ఫస్ట్ లేతగా ఉన్నప్పుడు జలం ఉంది తర్వాత అది కొబ్బరిగా పరిణామం తీసుకుంది అంటే మీ యూట్రస్ లో దాన్ని ఏమంటారు ఎండోమెట్రియోసిస్ మెత్తటి పొర దాన్ని అంటి పెట్టుకుని పిండం డెవలప్ చెందింది ఆ వాటర్ అందులో ఉన్నటువంటి కణం వృద్ధి చెంది పిండంగా పెరిగింది రేపు అది పువ్వుగా మారింది ఆ పువ్వు మొలకై బయటకు వచ్చింది బిడ్డ బయటకు వచ్చింది ఇది కొబ్బరి నూనె అంటే ఇన్ఫెర్టిలిటీ సమస్యలతో ఇది ఒకటే కారణం కాదు ఇది మనకి సపోర్ట్ చేస్తుంది చాలా వరకు మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ విటమిన్ డి డెఫిషియన్సీస్ వీటి కొంచెం కూడా మనకి ఈ కొబ్బరి నూనె నాబిలో వేసుకోవడం ద్వారా మసాజ్ చేసుకో రెగ్యులర్గా చేయాలి ఏదో ఒక రోజు వేసేస్తే అయిపోయింది కాదు రెగ్యులర్గా మనకు సమస్య ఉంది మీకు మెన్సెస్ టైంలో పీరియడ్స్లో పెయిన్స్ వస్తున్నాయి లేకపోతే హెవీ బ్లీడ్ అవుతుంది మీరు రెగ్యులర్గా రోజు విడిచి రోజు రోజు ఆవుదం వేసుకోవచ్చు ఒక రోజు కొబ్బరి దీని దీనివల్ల వచ్చిన ప్రమాదం ఏమీ లేదు న్యాచురల్ కెమికల్ కాకుండా బయట మీరు సొంతంగా తయారు చేయించుకున్నటువంటి అంటే ఆవుదాన్ని సాధారణంగా ఎవరు కూడా పొల్యూట్ చేయరు దాన్ని మనకు ఆ ప్రాబ్లం లేదు కొబ్బరి నూనె అయితే మనకి డబ్బాలో బాటిల్స్ లో వచ్చేది అయితే కెమికల్ అయి ఉండొచ్చు అందుకని ఏంటంటే మనం సొంతంగా ఇప్పుడు కోల్డ్ ప్రెస్ వస్తుంది కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి నువ్వు కొబ్బరి నూనె తీసుకుని నాబిలో వేసుకోవడం ద్వారా మీకు గర్భసంచి సంబంధించిన సమస్యలు ఫెర్టిలిటీ సమస్యలు బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఆల్మండ్ ఆయిల్ ఉంది ఇవన్నీ కూడా అంటే కొంచెం బ్రెయిన్ కి సంబంధించి ఆల్మండ్ వేసుకోవడం వల్ల రోజుమీ ఆయిల్స్ అని మెంట్ ఆయిల్స్ అని చాలా రకాలు ఉన్నాయి మీకు అంటే అవన్నీ ఎసెన్షియల్ ఆయిల్స్ దొరికితే ఆ ఫ్లేవర్స్ని మిక్స్ చేసుకుని మీకు ఇష్టమైన ఫ్లేవర్ మీకు అర్థం అవుతుంది మీకు ఏమవసరం అనేది మీ బ్రెయిన్ చెప్తుంది దాన్ని కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకోవడం ద్వారా నువ్వుల నూనెలో మిక్స్ చేసుకోవడం ద్వారా ఎసెన్షియల్ ఆయిల్స్ ఇవ ఇలా కూడా వాడుకోవడం ద్వారా ఫస్ట్ ఏంటంటే ప్రశాంతత వస్తుంది పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది మంచి నిద్ర వస్తుంది ఎందుకంటే ఇది కామవ్వాలంటే ఇది బాగుండాలి చక్రం మణిపూరకం బాగుండాలి నాభి బాగుండాలి అందుకని ప్రతిరోజు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ కూడా నాభిలో ఏదో ఒక ఆయిల్ మనం బెడ్ పక్కన పెట్టుకుని పడుకునేటప్పుడు రెండు చుక్కలు వేసుకుని చేతికి రాసుకొని దాంట్లో ఎలా అనుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం ఇలా అనుకోవచ్చు ఏదైనా మంత్రం ఓం మణి పద్మేహం ఓం మణి అంటే ఇది మణిపూర్కమం మణి పద్మేహం అంటే పద్మములో ఉన్నటువంటి మణి ఏదైతే ఉందో అది జ్ఞానం నాలెడ్జ్ ఆ మంత్రాన్ని అనుకుంటే ఓం అనుకుంటే ముక్తి మోక్షం ఆరోగ్యం కూడా చేకూరుతుంది చేకూరు గురుగారు ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ అంటే సో ఒకప్పుడు మునులు ఋషులు ఇది పాటించాలని చెప్పారంటే వాళ్ళు ఎంతో దాన్ని అంటే ప్రోగ్రెస్ చేసాక మీరు అన్నట్టు సైన్స్ గొప్పది మనం డెవలప్ అయ్యాము శాస్త్రంలోంచి అభివృద్ధి చెంది సైన్స్ తీసాం శాస్త్రానికి ముందు సైన్స్ లేదు శాస్త్రంలోంచి సైన్స్ సైన్స్ వచ్చింది అభివృద్ధి చెందాం అంత మాత్రమే నేను అభివృద్ధి చెందాను నేను గొప్పవాడిని నేను ఇంతకు ముందే ఎక్కడ బాల్యం నుంచి అభివృద్ధి చెందుకుంటూ వచ్చాను అంతే తప్ప నాకు నా కింద ఇంతకు ముందే ఏది లేదు నేనే గొప్పవాడిని అనుకోవడం తప్పు ఖచ్చితంగా అభివృద్ధి సైన్స్ అయింది మనం రీజన్స్ వెతుక్కుంటున్నాం సో జనరల్ గా కూడా ఇప్పుడు మన వంటిల్లే అని అంటారు సో వంటింట్లో ఉండే ప్రతి వాడే లవంగాలు కావచ్చు ఆవాలు కావచ్చు మిరియాలు కావచ్చు ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని చేకూర్చేవి మరి వీటికి కూడా సైంటిఫిక్ రీజన్ ఈ పసుపుకి ఏముంటుంది అంటే సో ఇప్పుడిప్పుడు డెవలప్ జరుగుతుంది ఆ సో ఇప్పుడు దాంట్లో కర్కుమిన్ ఉంది అది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కలిగి ఉందని ఇప్పుడు చెప్పారు ఈ ఈ ల్యాబ్లు ఈ టెస్టింగ్లు జరగడానికి ఉందే వాళ్ళలో విపరీతమైనటువంటి జ్ఞానం ఉంది వాళ్ళు అద్భుతమైనటువంటి దివ్య దృష్టిని కలిగి ఉన్నారు దివ్య దృష్టి మనలో కోల్పోయాం కాబట్టి ల్యాబ్కి వెళ్ళి పరీక్షనాళికలో కెమికల్స్ మిక్స్ చేస్తే దాంట్లో ఏముందో చూస్తున్నాం వాళ్ళు ఇవేమీ లేకుండానే విపరీతమైనటువంటి దృష్టితో వాళ్ళు చూసి దీంట్లో ఈ ప్రాపర్టీ ఉందని ఇంతకు ముందే చెప్పబడింది ఇది ప్రతి వేదాల్లోనూ పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ మన ఔషధాల గురించి వీటి గురించి అధర్వణ వేదంలో ఆయుర్వేదం గురించి అందులో ఉన్నటువంటి ఔషధాల గురించి ఇంతకు ముందు ఎప్పుడో చెప్పారు వాటిని మనం డీకోడ్ చేస్తాం తప్ప మనం ఏం పుట్టించట్లేదు గురుగారు చాలా చక్కగా చెప్పారండి పాటించాలని కోరుకుందాం పెద్దలేదని చెప్తే అది చద్దన్న మూటే అంటారు ఎంత మంచిదో అది

I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.